చిత్రకూట పర్వత శోభలు వర్ణింపనలవి కాకుండా ఉన్నవి. ఆ పర్వతం మీద నివాసం ఉండటం వలన తాను ఎంతో సంతోషంగా అందరినీ మరచిపోయి ఉండగలుగుతున్నానని రాముడు సీతతో చెబుతున్నాడు. ఇద్దరూ హాయిగా ప్రకృతిని చూసి పరవశిస్తూ నడుస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు. అందమైన ప్రాంతాలను ఇంద్రుడు శచీదేవికి చూపిస్తున్నట్లుగా చూపిస్తూ ఆనందంగా విహరిస్తున్నారు ఇద్దరు. సీత, అటు చూడు, నిర్మల మందాకిని జలాలు చూడు, ఇదిగో ఇటు చూడు, ఈ పద్మమాలికలు చూడు, ఎవరో కాముకులు నలిపివేసినట్టున్నది కదా. అదిగో ఆ చక్రవాక పక్షి కూతలు విను, ఎంత మంగళప్రదంగా మధురంగా ఉన్నవో కదా. సీతారా, నాతో కలిసి జలక్రీడలాడుదువు గాని ఈ మందాకిని నదిలోని ఎర్రనైన తెల్లనైన పద్మాలన్నీ నీ జలక్రీడలతో నలిగిపోవాలి సుమా. సీత, అందమైన ఈ చిత్రకూటమే అయోధ్య, ఇందులోని మృగాలే పౌరులు. ఈ మందాకిని సరయూ నదిగా భావిస్తూ నీవు లక్ష్మణుడు తోడుంటే ఎన్ని యుగాలైనా ఇక్కడే గడిపేస్తాను. ఇలా ఆనందంగా విహరిస్తూ ఆవిడను అనునయిస్తూ, ఇదిగో ఇది రుచిగా ఉన్నది, ఇదిగో ఇది బాగా కాలింది అని తినిపిస్తూ పర్వత శిఖరంపై కూర్చున్నాడు రామచంద్రుడు. ఇంతలో ఆయనకు భరతుడి సేన చేసిన కలకల ధ్వనులు వినపడ్డాయి. ఆ సేనలోని గజాశ్వముల పదఘట్టనకు రేగిన ధూళి ఆకాశాన్ని కప్పివేస్తూ కనపడ్డది. సైన్యం సృష్టించిన అలజడికి అడవిలోని మృగాలన్నీ భయంతో పరుగెత్తుతూ వికృతంగా అరుస్తున్నాయి. అప్పుడు రాముడు లక్ష్మణునితో అదేమిటో చూడమని చెప్పాడు. లక్ష్మణుడు వెంటనే ఒక సాలవృక్షాన్ని ఎక్కి నలుదశలా పరికించి చూశాడు. ఉత్తరం వైపు చూస్తూనే మహోగ్రంగా, అన్నా, నీవు అగ్నిని రగుల్చు, సీతమ్మను గుహలోకి భద్రముగా పంపివేయి, కవచము ధరించు, ధనుర్బాణాలను సిద్ధం చేసుకో అంటూ అరిచాడు. లక్ష్మణ, ఎందుకంత ఆవేశం? ఆ సేన ఎవరిదో సరిగా చూడు అని రాముడన్నాడు. ఇంకెవరిది? ఆ కైక కొడుకు భరతుడిది. మనల్ని ఇద్దరినీ చంపివేయటానికే ఇంత సేనతో ఇక్కడికి వస్తున్నాడు. అదిగో కోవిదారధ్వజము స్పష్టంగా కనపడుతున్నది. ఓ మహావీరాలే, మన విరువురము ధనస్సులు ధరించి పర్వతము పైకెక్కుదాము. ఎవడి మూలంగా నీవు రాజ్యభ్రష్టుడవైనావో ఆ భరతుడు వధార్హుడే, చంపివేద్దాము ఇక్కడే, అన్నా త్వరగాలే అంటూ గావుకేకలు పెడుతున్నాడు లక్ష్మణుడు. వాడితో పాటుగా కైకను కూడా చంపివేస్తాను. భూమిపై ఉన్న పాపము నేటితో తుడిచిపెట్టుకుపోతుంది. వాడి సైన్యాన్నంతా చీల్చి చెండాడతాను. ఈ చిత్రకూటమంతా రక్తపు మడుగులలో మునిగిపోవలసిందే అంటూ ఆవేశపడుతున్నాడు లక్ష్మణుడు. కోపంగా ఉన్న లక్ష్మణుని చూసి రాముడు శాంతంగా, వచ్చేది భరతుడే అయినప్పుడు ఇంకా ధనస్సుతో కత్తితో డాలుతో పని ఏమున్నది? లక్ష్మణ, తండ్రి మాట నిలుపుటకు అడవికి వచ్చిన నేను నేడు నన్ను చూడవచ్చిన భరతుని చంపి అపకీర్తి మూటగట్టుకోమంటావా? బంధునాశనము మిత్రనాశనము వలన కలిగిన సంపదలు నాకు విషపుకూడుతో సమానము. నా తమ్ములైన మీ అందరూ సుఖించి ఉండలేని రాజ్యము నాకెందులకు? నిజానికి నేను రాజ్యము కోరేది మీ అందరినీ సుఖంగా ఉంచడానికి మాత్రమే. నేను తలుచుకుంటే సముద్ర పర్యంతమైన ఈ భూమిపై ఆధిపత్యం లభించటం ఎంతసేపు? అధర్మము వలన వచ్చిన ఇంద్ర పదవిని కూడా నేను స్వీకరించను. లక్ష్మణ, నీవు, భరతుడు, శత్రుఘ్నుడు అనుభవించలేని ఏ సుఖం నాకు కలిగినా దానిని కాల్చి బూడిద చేస్తాను. మీ మువ్వురితో కలిసి ఉండడంలోనే నాకు సుఖమున్నది. భరతుడు ఎలాంటి వాడనుకున్నావు? భరతుడి గురించి ఇంతగా శంకిస్తున్నావు కదా, వాడు ఎప్పుడైనా నీకు ఇసుమంతైనా అప్రియము చేసినాడా? తాతగారి ఇంటి వద్ద నుండి తిరిగి వచ్చి జరిగిన విషయము తెలుసుకుని తల్లిపై కోపించి మనలను తిరిగి తీసుకుని వెళ్ళడానికే వస్తున్నాడు తప్ప మన మీద కత్తి దుయ్యడానికి కాదు. అయినా ఏ మూర్ఖుడైనా తండ్రిని తోడబుట్టిన వాడిని చంపుకుంటాడా? భరతుడు మనసులో కూడా మన గురించి అప్రియంగా ఆలోచించలేడు. నీవు రాజ్యము కోసమే ఈ విధముగా మాట్లాడుతుంటే భరతుడు రాగానే ఆ రాజ్యమేదో నీకే ఇమ్మని చెప్తాను. భరతుడు మహదానందంగా ఇస్తాడు. నీవే ఏలుకుందువు గాని ఇంకెప్పుడూ భరతుని విషయంలో నీవు అప్రియముగా మాట్లాడరాదు. భరతుని అంటే నన్ను అన్నట్లే అని రాముడు లక్ష్మణుని మందలించగా తన శరీరములోనికి తానే ముడుచుకొని పోయినట్లుగా కుంచుకుని పోయి సిగ్గుపడుతూ మెల్లగా, అవును, భరతుడు మనులను చూచుట కొరకే వచ్చియుండును అని పలికాడు లక్ష్మణుడు. భరతునితో కలిసి మన తండ్రి కూడా వచ్చియుండునని తలస్తున్నాను. ఆయనే మనలను తిరిగి తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాడేమో. ఇదిగో తండ్రి గారి ఉత్తమాశ్వములు, అదిగో శత్రుంజయము, అది మన తండ్రి గారి భద్రగజము. కానీ ఏలనో శ్వేతఛత్రము కానరావడము లేదు. లక్ష్మణ, నా మనసేదో కీడు శంకిస్తున్నది అని ఈ విధంగా ఇరువురు మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడ భరతుడు తాను, గుహుడు, శత్రుఘ్నుడు మూడు జట్లుగా మారి రాముడి నివాస స్థానం కోసం వెదుకసాగారు. పొగ వచ్చే దిక్కును గమనిస్తూ బయలుదేరారు. సైన్యాన్నంతా దూరంగా నిలిపివేసి పాదచారులై గాలిస్తున్నారు. భరతుడికి మనసులో ఒకటే చింత. అన్నగారి పాదాలకు శిరస్సును ఆనించి తన కన్నీళ్లతో అభిషేకిస్తే గాని ఆయన ఆందోళన సద్దుమణగదు. వడివడిగా అడుగులు వేస్తున్నాడు. ఆయన హృదయ స్పందన, అడుగుల సవ్వడి ఒకే రకంగా ఉన్నాయి. వాటి ధ్వని రామా రామా అనే వినిపిస్తున్నట్లుగా ఉన్నది. అప్రయత్నంగా భరతుని పాదాలు రామ సామీప్యంలోకి ఆయనను నెట్టుకొచ్చాయి. సుమంత్రుడి మనస్థితి, శత్రుఘ్నుడిది, గుహుడిది, అందరిది అదే పరిస్థితి.
వారి గుండె వేగము హెచ్చినది. రామదర్శనాన్ని వారిలోని అణువణువు కోరుతున్నది. అదుగో పర్ణశాల, అక్కడ పడవేసి ఉన్న కట్టెలు కోసిన పువ్వులు చూశారు. పర్ణశాల మార్గం తెలియడం కోసమని లక్ష్మణుడు చెట్లకు కట్టిన నారచీరలు గాలికి ఎగురుతున్నాయి. చలికాలంలో ఉపయోగించడానికి లేళ్ల పేడ, ఆవు పేడ, మహిషముల పేడతో చేసుకున్న పిడకల ప్రోగులు వారికి అక్కడ కనపడ్డాయి. అక్కడ వీరాసనము వేసుకుని ఇందీవరశ్యాముడు, పురుషశ్రేష్ఠుడు, రాజీవనేత్రుడు, నీలమేఘశ్యాముడు నేలపై కూర్చొని కనపడ్డాడు. ఆయనను చూడగానే, ఛీ, నా జీవితము ఎందుకు? లోకాలను ఏలగలిగిన వాడు మహాకాంతిశీలి అయిన రాముడు నా వలననే కదా ఇలా కటిక నేలపై కూర్చున్నది, నా మూలముననే కదా ఆయనకు ఇన్ని కష్టాలు అని కనుల నిండా నీరు నింపుకొని ఒక్కసారిగా రాముడి పాదాల వద్ద అన్నా అంటూ కూలబడినాడు భరతుడు. అన్నను ఆ విధంగా చూస్తుంటే దుఃఖము తన్నుకుంటూ వస్తున్నది ఆయనకు. కృష్ణాజనము నారచీరలు ధరించి జటాధారి అయి ఉన్న రాముడి చుట్టూ గొప్ప కాంతి వలయం కనపడుతున్నది ఆయనకు. సింహము వంటి మూపురము, దీర్ఘమైన బాహువులు, పద్మముల వంటి నేత్రములు, సముద్రపర్యంతమైన భూమికి అధిపతి అయిన రామచంద్రుడు ధర్మమునాచరిస్తూ స్థిరుడైన బ్రహ్మదేవుడిలాగా వీరాసనం బంధించి దర్భలు పరచిన నేలపై కూర్చున్నాడు. రత్నఖచిత సింహాసనం మీద స్వర్ణకిరీటధారి అయి చుట్టూ మంత్రి సామంత పురోహితులు సేవిస్తుండగా, వంది మాగధులు స్తోత్ర పాఠాలు చదువుతుండగా సభాభవనమందు కొలువు తీరవలసిన చక్రవర్తి నేడిలా అరణ్య మృగముల చుట్టూ కూర్చుని ఉండగా ఇక్కడ ఉన్నాడు. అమూల్యమైన చందన చర్చలు చేయు శరీరము నేడిలా మురికి పట్టి ధూళి ధూసరితమై ఉన్నది కదా. ఆ స్థితిలో రాముని చూసి, ఛీ, నా మూలమున ఈయనకు ఇన్ని అగచాట్లు అని వేదనతో భరతుడు దీనుడై ముఖమంతా చెమటలు కారుతుండగా విలపిస్తూ నోట మాట రాక ఆర్యా అని మాత్రమే పలికి మాటలు రాక గొంతు పూడుకొని పోయి నిస్సహాయంగా దీనంగా రోదించసాగాడు. శత్రుఘ్నుడు కూడా దీనంగా విలపిస్తూ అన్నకాళ్లపై పడినాడు. రాముడు తమ్ముల నిరువురను కౌగలించుకున్నాడు. లక్ష్మణుడు కూడా అన్నల బాహుబంధనంలో ఒదిగిపోయాడు. అన్నదమ్ములను అలా చూస్తున్న ఋషిగణము పురజనులు దుఃఖమును ఆపుకోలేక కన్నీరు కార్చారు. భరత, దశరథ మహారాజు ఏరి ఎక్కడికి వెళ్ళినారు? నీవు అరణ్యమునకు ఎందుకు వచ్చినావు?
దశరథ మహారాజుకు క్షేమమే కదా, జీవించియే ఉన్నారు కదా, ఆయన దుఃఖాక్రాంతుడై పరలోకమునకు వెళ్ళలేదు కదా. నీవు నాన్నగారికి శుశ్రూష చేస్తున్నావు కదా. వేదవేత్త ధర్మనిరతుడు అయిన వశిష్ఠుల వారిని మునపటి వలనే పూజిస్తున్నావు కదా. మాత కౌసల్య, మంచి సంతానము కల సుమిత్ర, పూజ్యురాలు రాణి అయిన కైకేయి సంతోషముగా ఉన్నారు కదా. వినయ సంపన్నుడు అధిక శాస్త్రజ్ఞానము కలవాడైన సుయజ్ఞుని సత్కరిస్తున్నావు కదా. నీవు ఎప్పుడు ఏ హోమము చేయవలెనో, ఏవి జరిగినో అన్ని విషయాలు పురోహితుడు నీకు ఎరుకపరుస్తున్నాడు కదా. నీవు దేవతలను, తల్లులను, తండ్రులను, గురువులను, తండ్రితో సమానులైన బంధువులను, వృద్ధులను, వైద్యులను, బ్రాహ్మణులను గౌరవిస్తున్నావు కదా. నీతో సమానులు, శూరులు, విద్యావంతులు, జితేంద్రియులు, ఉత్తమ వంశజులు, మనస్సులో భావమెరిగి మసులుకోగలిగిన వారినే మంత్రులుగా నియమిస్తున్నావు కదా. భరతుడిని రాజధర్మాల విషయంలో ప్రశ్నిస్తూ ఉన్నాడు శ్రీరాముడు. అమాత్యులు, శాస్త్రపండితులు అయిన వారు మంత్రాంగపు ఆలోచనలను తమలోనే రహస్యంగా ఉంచుకుంటున్నారు కదా, బహిర్గతపరచడం లేదు కదా. నీవు నిద్రకు వసుడవ్వడం లేదు కదా, తగు కాలమునందే మేల్కొలుతున్నావు కదా. వివిధములైన కార్యములను గురించి తెల్లవారుజామునందే ఆలోచిస్తున్నావు కదా. నీవు ఒక్కడవే ఆలోచించడం లేదు కదా, అలాగని చాలామందితో ఆలోచించడం లేదు కదా. నీ ఆలోచనలు రాజ్యములోని వారికి తెలిసిపోవడం లేదు కదా. స్వల్పమైన ప్రయత్నంతో ఎక్కువ ఫలితాలు సాధించగలిగే కార్యములను నిశ్చయించి ఏమాత్రము ఆలస్యము లేకుండా వెంటనే ప్రారంభిస్తున్నావు కదా. ఇతరులకు నీవేమి చేయదలుచుకున్నావో మునుముందు తెలియకుండా ఉంటున్నది కదా. నాయనా, ఇతరులెవ్వరూ ఊహల చేత కానీ, యుక్తి చేత కానీ, ఇతరములైన ఏ ఉపాయము చేత కానీ నీవు నీ మంత్రులు చేసిన ఆలోచనలు తెలుసుకొనడం లేదు కదా. 1000 మంది మూర్ఖుల కన్నా ఒక్కడు మేధావి, శూరుడు, సమర్థుడు అయిన పండితుడిని చేరదీస్తే చాలు. ఎందుకంటే సంకట స్థితిలో పండితుడే గొప్ప సహాయము చేయగలడు. మూర్ఖులు వేల కొద్దీ నీ చుట్టూ ఉన్నప్పటికీ అవసరమైన పరిస్థితులలో ఒక్కడూ ఉపయోగపడడు. నీవు అధిక సామర్థ్యము గల వారిని గొప్ప పనులు చేయుటకు, మామూలు సామర్థ్యము గల వారిని చిన్న పనులు చేయుటకు, అతి తక్కువ సామర్థ్యము గల వారిని అధమమైన కార్యములు చేయుటకు వినియోగిస్తున్నావు కదా. భరతుడిని అన్ని విధాలుగా విచారించి నీవు నారచీర జటలు ధరించి ఇచటికి ఎందుకు వచ్చావు, కారణమేమిటి అని ప్రశ్నించాడు రామచంద్రుడు.
నేను నీ దాసుడను, నన్ను అనుగ్రహించి దేవేంద్రుడిలాగా రాజ్యాభిషిక్తుడవుగమ్ము. మన తల్లులు మన ప్రజలు అందరూ ఆశగా నీ వద్దకు వచ్చినారు. మమ్ములను నీవు అనుగ్రహించవలెను. మన వంశాచారమును బట్టి జ్యేష్ఠుడవైన నీకే రాజ్యాధికారము గలదు. ఈ రాజ్యము నీది, దీనిని స్వీకరించు. ఈ సచివులు, నేను, ఇక్కడ చేరిన ప్రజలంతా శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాము. ఈ రాజ్యలక్ష్మిని స్వీకరించు. నీ సోదరుడను, నీ శిష్యుడను, నీ దాసుడను, నన్ను అనుగ్రహించు. మహాబాహువైన భరతుడు ఈ విధంగా అన్నను ప్రార్థించి కన్నీరు కారుస్తూ ఆయన పాదాలను మరల మరల తాకి నమస్కరిస్తూ వేడుకుంటున్నాడు. అంత రాముడు భరతునితో, నాయనా, ఉత్తమ వంశంలో జన్మించినవాడు రాజ్యము కొరకు పాపము చేయునా? భరత, నీలో ఏ విధమైన దోషమూ లేదు. బాలుడి వలె నీ తల్లిని నీవు నిందించవద్దు. తన భార్యాపుత్రుల విషయంలో మన తండ్రి నిర్ణయాన్ని నీవు తప్పుపట్టవద్దు. అంతేగాక మహారాజుగా ఆయనకు మనలను శాసించే అధికారమున్నది. ధర్మశీలురైన నా తల్లిదండ్రులు ఇరువురు అరణ్యమునకు వెళ్ళమని ఆజ్ఞాపించగా ఇంకొక విధముగా నేను ఎలా ప్రవర్తించగలను? ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.